వక్ఫ్ బోర్డు కమిటీ ఏదైతే ఉందో దాన్ని వెంటనే రద్దు చేయాలని. ఎందుకు రద్దు చేయాలంటే వక్ఫ్ బోర్డులో 245 మంది ముతవల్లీలు ఉంటారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ 245 మంది అధ్యక్ష కార్యదర్శులు కానీ ముతవల్లీలు కానీ ఏకగ్రీవంగా కానీ ఎలక్షన్ ద్వారా ఎన్నిక జరిపి వక్ఫ్ బోర్డు చైర్మన్ని ఎన్నుకోవాల్సి ఉంటుంది. అది వక్ఫ్ బోర్డు చట్టం. వక్ఫ్ బోర్డు చట్టంలో ట్రిబ్యునల్ కమిషన్ ద్వారా ఆంధ్ర రాష్ట్రంలో 77,000 ఎకరాలు భూములు ఉన్నాయి. రాష్ట్రంలో 40,000 ఎకరాలు భూములు అన్యమతస్తుల చేతుల్లో అన్యాక్రాంతమైపోయి వాళ్ళ స్వాధీనంలో ఉన్నారు. ఒక బోర్డుకి ఈ రాష్ట్రంలో 13,400 మసీదులు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఇక్కడ ఓటర్లుగా ఎంతమంది ఉండారయ్యా అంటే 245 మంది ఓటర్లుగా ఉన్నారు. ఈ భూములన్నీ కూడా ఇటు విచ్చాపురం నుంచి అటు తడ వరకు, పలమనేరు వరకు, ఇటు కోదాడ వరకు కూడా ఈ భూములన్నీ కూడా వక్ఫ్ బోర్డు స్వాధీనంలో ఎవరైతే అధికారులు ఉండారో, అదేవిధంగా ఎన్నుకోబడ సభ్యులైతే ఉంటారో వీళ్ళంతా కూడా లంచాలకు అలవాట్లు పడి అధికార దుర్వినియోగం చేస్తూ గత ప్రభుత్వంలో చేసిన తప్పు మరి ఇదే ప్రభుత్వం కూడా చేస్తూ ఉన్నది. ఎన్నికలు నిర్వహించకుండా వక్ఫ్ బోర్డు కమిటీ వేయటం అనేది అది భావ్యం కాదు, రాజ్యాంగానికి విరుద్ధం. అందుకనే హైకోర్టులో దాదాపుగా 10 కేసులు పడ్డాయి. తెలంగాణలో 48% వాటా డివిజన్ కూడా జరగల. మరి 6 నెలలైంది ఈ ప్రభుత్వానికి, 6 నెలలు ఇచ్చాం. డివిజన్ జరిగినాక గత ప్రభుత్వం అయినా ఈ ప్రభుత్వం అయినా హజ్ హౌస్ నిర్మాణం జరగల. ప్రతి రాష్ట్రంలో కూడా ఒక ఫత్వా జారీ చేయించండి చెప్పాం, ఈ ప్రభుత్వానికి కూడా చెప్పాం. ముస్లిం పర్సనల్ లా కానీ ఈ ముస్లిం సమస్యల మీద కానీ అటు తెలుగుదేశంలో ఉన్న నాయకులు కానీ వైసీపీలో నాయకులు కానీ వాళ్ళ యొక్క సూచనలు సలహాలు తీసుకోవటంలో కూడా తబ్లీగ్ జమాత్ అయినా ఉన్న జీవోని రద్దు చేసి కొత్త జీవోని తీసుకొచ్చారు. కొత్త జీవోలో ఎవరున్నారయ్యా అంటే ఇక్కడున్న ఎమ్మెల్సీ గత ప్రభుత్వం వైసీపీలో ఉన్న అతన్ని కూడా మెంబర్గా చేర్చుకున్నారు. గతంలో వైసీపీలో పనిచేసిన వాళ్ళని కూడా మళ్ళా జీవోలు ఇచ్చి చేర్చుకున్నారు. అంటే ఏ ప్రభుత్వంలో అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వానికి వత్తాసుగా పలికి మరి వీళ్ళంతా కూడా ఏకమయ్యి ఎలా దోచుకోవటం, ఎలా దాచుకోవటం, ముస్లిం సమాజాన్ని అభివృద్ధి చేయకుండా న్యాయస్థానాలలో కోర్టులో కేసులు వేసి అభివృద్ధిని విస్మరిస్తున్నారు వీళ్ళంతా కూడా. అదేవిధంగా విజయవాడ నగరంలో గాలిబ్ షహీద్ దర్గా భూములు సర్వే నెంబరు 63లో 35 ఎకరాల 20 సెంటు ఉంది. అదేవిధంగా సర్వే నెంబరు 600లో మరి 16 ఎకరాలు ఉంది. కొన్ని వందల ఎకరాలు విజయవాడ నగరంలో భూములు ఉంటే ఈ జిల్లాలో ఉన్న ముస్లింలకు తలా 3 సెంట్లు భూమి ఇవ్వమని అనేక సంవత్సరాలుగా నవరంగ్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతూ ఉంది. సమస్య ఉన్న భూమిని సద్వినియోగం చేసుకోకుండా ఎక్కడో అమరావతి రాజధానిలో గత ప్రభుత్వంలో ఇళ్లు లేని వారికి ప్లాట్లు ఇచ్చి ఆ ప్లాట్లను నిర్వీర్యం చేశారు. ఇప్పటికైనా ఎస్సీలు కానీ, బీసీలు కానీ, ఎస్టీలు కానీ నిరుపేదలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ వక్ఫ్ బోర్డు భూములు ఇల్లు లేని వారికి 3 సెంట్లు కేటాయించాలని ప్రభుత్వానికి సలహా ఇస్తా ఉన్నాం. అదేవిధంగా మైనార్టీ కార్పొరేషన్కి నిధులు, ఉర్దూ అకాడమీ, హజ్ హౌస్ అనేక సంస్థలతో మరి ఎక్కడ కూడా అభివృద్ధికి ముస్లిములు ఆమడ దూరంలో పెడతా ఉన్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా కానీ కేవలం ఓటు బ్యాంకుగానే చూస్తూ ఉన్నారు. గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ముస్లిముల యొక్క సమీక్ష.